Welcome to RS creation farming friends. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. ఈ అంగట్లో ఆవులు బాగా వస్తాయండి. ఈ సరౌండింగ్ రోజు చాలా చాలా పెద్ద అంగడి ఇది. ఈ వారం కొద్దిగా జెర్సీ ఆవులు ఎక్కువ కనబడుతున్నాయి. హెచ్ఎఫ్ కంటే జెర్సీ ఎక్కువ వచ్చినాయండి ఈ వారం. ఈ సరౌండింగ్ చాలా పెద్ద అంగడి ఇది. ఇది మన బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుందండి. ఈ అంగడి వచ్చేసి రామవరం రోడ్డు జరుగుతుంది అంగడి, చెరువు కట్ట దగ్గర. ఈ వారం రేట్ ఏ విధంగా తెలుసుకుందాము. రేపు ఆవులు అయితే బాగానే వచ్చినాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మొదటిగా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. మార్కెట్లో ఈ వారం ఆవులు అయితే జెర్సీ బాగా వచ్చినాయి. వాటి రేట్లు ఏ విధంగా తెలుసుకుందామండి. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్దాం. ఇది జెర్సీ క్రాస్ అన్న, ఇది జెర్సీ క్రాస్.
జెర్సీ
ఆల్రెడీ పాలు గారిపోతున్నాయండి, పాలు అయితే గారుతున్నాయి. అన్న ఎన్నో అయితే ఆవు ఇది?
ఫస్ట్ ఇద్దా.
ఫస్ట్ ఇతనేనా? ఎన్ని పాలు ఇస్తుంది?
ఏడుస్తుంది ఇప్పుడు.
అంటే పూటకేడా?
మొత్తం ఏడు.
మొత్తం కలిసి పొద్దు మాపేడు. ఫస్ట్ లాక్టేషన్ 7 లీటర్ పాలు ఇస్తుంది.
మొన్ననే నేను 10 రోజులు.
10 రోజులు అవుతుందా? ధర ఏముంది ఇది?
45 చెప్తాను.
45 చెప్తున్నావా? 45,000 చెప్తున్నాడు. మంచి రేటే. మనం బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 7 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండు. పొద్దు మాపు కలిసి పాలు అనేది గారిపోతున్నాయి. 45,000 చెప్పిండు. దాని లాగ్ కూడా పక్కనే ఉంది. అది లాగనేనా దానిదేనా?
దాన్ని
ఓకే ఓకేనా. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. 45,000 చెప్పిండు. అన్న వాళ్ళు అడుగుతారు వాళ్ళు ఆల్రెడీ. ఈ చెట్ల కింద మాత్రం హెచ్ఎఫ్ ఉన్నాయండి. ఒక 7-8 ఆవులు ఉన్నాయి హెచ్ఎఫ్ ఆవులు ఇవి. ఈ సైజు ఉన్నాయి ఆవులు. ఆల్రెడీ ఒకటి బేరమైనట్టుంది బ్రదరు. ఈ సైజు ఉన్నాయి ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు ఇవి. HF cross. మనం రేట్ ఏ విధంగా తెలుసుకుందాం కదా. ఇది కొన్నట్టున్నారు వాళ్ళు ఆల్రెడీ. బాబు ఇది అయిందా? ఓకే, పెద్ద సైజు ఆవు అండి ఇది. హైట్ బాగుంది ఆవు. అన్న ఎన్నో లాక్టేషన్ ఆవు ఇది?
2 లక్షలు.
రెండో లాక్టేషన్ అన్న. పాలు ఎన్ని లీటర్ ఇస్తే?
పూట 10 ఇచ్చింది.
పూట 10 ఇచ్చిందా? పూటకు 10 ఇస్తుందా? 2 రోజులు ఎంత అన్నది?
20 రోజులు టైం అన్న.
20 రోజుల టైం ఉందా? ధర ఏముంది?
1,20,000 చెప్తాను.
1,20,000 చెప్తున్నాను. సెకండ్ లాక్టేషన్.
అవును
సెకండ్ లాక్టేషన్ అండి. పూటకు 10 లీటర్ పాలు ఇస్తుండు, అంటే 20 లీటర్ పాలు ఇస్తుండు పర్ డే. 1,20,000.
అవునన్నా.
1,20,000 చెప్పడం జరిగింది. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. ఫైనల్గా ఏమొస్తుందా?
1,10,000కి వస్తుంది అన్న.
1,10,000కి వస్తుందా? ఓకే అండి. అన్న ఇది కూడా మీదేనా?
అది మాదన్న.
ఇది ఎన్నో లాక్టేషన్ ఇది?
2 లక్షలు.
ఇది కూడా రెండేనా? ఇది పాలన ఇస్తా అన్నది?
ఇది 16 ఇచ్చింది పోయినసారి.
ఫస్ట్ అయితే 16 ఇచ్చింది.
అవును అవును.
ఇప్పుడు ఎరుగవచ్చు. ఇప్పుడు ఇదేం ధర ఉందన్న?
దానికి 95 చెప్తాను.
95 చెప్తున్నాను. ఎన్ని రోజులు ఎంత అనేది?
అది 20 రోజులు టైం ఉంది.
ఇది కూడా 20 రోజుల టైం ఉందా? ఇది 95 చెప్పిండండి. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ సైజు ఉంది ఆవు అయితే.
ఈ అన్నగారు ఎప్పుడు ఎనీ టైం ఆవులు తెస్తుంటాడు అంగట్లోకి. అన్న నీ మొబైల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
9014150834.
9014150834. ఏం పేరే?
వెంకటేష్ నా పేరు.
వెంకటేష్ అన్న ఎనీ టైం ఆవులు తెస్తుంటాడు అండి. మన ఈ చెట్ల కింద ఆడిగిడి కట్టేస్తుంటాడు. అన్న దగ్గర ఎన్ని టైంలో ఆవులు ఉంటాయి. మీకు ఎవరైనా కావాల్సిన వారు ఉంటే ఫోన్ చేయండి, అవైలబుల్ ఉంటుంది.
ఇంకా బ్రీడ్లు ఉంటాయి, ఇంకా బ్రీడ్లు వస్తాయి.
ఇక మంచి మంచి బ్రీడ్లు వస్తాయా? ఓకే ఓకే అన్న. ఇక మీ లోకల్ అన్న మీది?
ఇక్కడ లోకల్ వంగరమ్మ అది 10 కిలోమీటర్ అంతే.
వంగర. ఓకే ఓకే అన్న. ఇది ఆడది అలా ఏమో కదా, 48,000 చెప్పినా కదా, ఇది 48,000 చెప్పిండండి. ఫస్ట్ అయితే కదా ఇది, రెండో అవుతారా? రెండో ఈత, ఫస్ట్ రెండో ఈత 48,000 చెప్పడం జరిగింది.
బుక్తారు ఒక అంకి బుక్క రాదురే.
6 లీటర్ల పాలు ఇస్తుంది పొద్దు మాపు. 6 లీటర్లే కదా? ఓకే, 6 లీటర్లు ఇస్తుందని చెప్తున్నాండి. 48,000 చెప్పిండు. బార్గెనింగ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు ఇది, మనం మాట్లాడ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇది పెద్ద సైజు ఆవండి, చాలా పెద్దగా ఉంది ఆవు అయితే, హైట్ బాగుంది. ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది కూడా. ఓకే, ఈ సైజు ఉంది ఆవు అయితే. అన్నా ఎన్నో అయితే ఆవు ఇది? రెండో అవుతుందేనా? ఆహా, ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది? పూటకి 8 ఇస్తుందా? పూటకి 8, 16 లీటర్లు ఇస్తుంది. ఓకే, ఏం ధర చెప్తున్నా మరి? ఎంత? 75, 75,000 చెప్తున్నాడు. ఇది రైట్ అయితే ఆవు అయితే హైట్ ఉన్నది. ఇది రెండో అయితే అంటున్నావు, ఇది రెండో అయితే అని చెప్తాడు. 75,000 చెప్పిండండి రేట్ అయితే. సైజ్ మాత్రం బాగానే ఉంది. ఇంకొక వారం 10 రోజులు ఇంత అని చెప్తుండ్రు. ఈ సైజు ఉంది ఆవు అయితే 75,000. 10 రోజులు టైం ఉందా? ఓకేనా, మంచి రీజనబుల్ రేట్ అనుకుంటున్నాను నేనైతే. నాకైతే పెద్ద ఆవుల గురించి ఏం తెలియదండి. ఇవన్నీ జెర్సీ ఆవులు అండి, ఆడికిడికి ఉన్నాయి మొత్తం జెర్సీ ఆవులు. ఇవన్నీ జెర్సీ ఆవులే. అన్న నమస్తే.
నమస్తే. చూడు ఆవులు మొత్తం అని పూటకు 9 ఇస్తుంది.
మొత్తం అండి ఇది పూట 9 ఇస్తుంది ఇది. ఓకే, ఏం ధర చెప్పినా మరి?
ఇది 76 చెప్పిన,
76 చెప్పినావా? ఎన్నో లాక్టేషన్ ఇది?
ఇది రెండో అవుతుంది.
రెండో అవుతుందేనా? 76,000 చెప్తున్నావా?
76 చెప్తున్నా. పాలు బ్రీడ్ మంచిది, HF cross breed.
HF cross breed. Okay, పూటకి ఎన్ని ఇస్తుంది?
పూటకనే ఇస్తుంది.
8 పక్కా ఇస్తుందా? ఓకే ఓకే,
ఏమన్నది ఎవ్వరు విన్నా ఏమన్నది.
ఎన్ని రోజులు టైం ఉంది ఇప్పుడు? ఎన్నోకి ఇది ఏంది ఆల్రెడీ?
ఈనింది ఇప్పుడు.
మా వేసేస్తానా వాడ మరి కట్టెలు పట్టుకుపోయి వేసే
అంతే మహేష్ వస్తున్నావా? అదే అదే అదే, ఓకే ఓకేనే. 75,000 చెప్తున్నా అండి. సెకండ్ లాక్టేషన్ ఇది. 8 లీటర్ పాలిస్తా అంటున్నాడు పూటకి. జర పెద్ద సైజే ఉంది ఆవు అయితే. ఆవు అయితే పెద్ద సైజు ఉంది, పెద్ద సైజే ఉంది ఆవు అయితే.
8 ఇస్తుంది అట్లా, పూటకు 8 ఇస్తుంది అట.
సెకండ్ లాక్టేషన్ అని చెప్తాడు. ఓకే అన్న.
ఓకే,
పూట ఐదు ఇస్తుంది.
పూటకాయ ఇస్తుంది ఇది 55. జెర్సీ, జెర్సీ అండి. పూటకాయ ఇస్తానని చెప్తాడు. ఓకే, దీని పొదుగు ఇట్లా ఉంది. 55 చెప్తుండే ఇది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అయినా? ఓకే ఓకేనా. నిమిషం చూడేవండి. సెకండ్, ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ అది ఫస్ట్ ఏనా? తొలిసూరి పడ్డా అండి ఇది. తొలిసూరి దూడ, తొలిసూరు అండి.
రెండే పళ్ళు చేసింది,
అదే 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 మంచిగా ఉంది దూడ, బాగుంది.
రెండు పళ్ళు చేసింది.
రెండు పనులు చేసిందా?
తొలుసునైనా పూట కారిస్తుంది.
పూటగారిస్తా పక్క, పూటగారు లీటర్ పాలిస్తాను చెప్పి. ధర ఏముంది ఇది? రేటు 65 చెప్పినావు.
రేటు 65 చెప్పిన.
జెర్సీ అండి, పూటగారు ఖచ్చితంగా ఇస్తా అంటాడు.
నచ్చినట్టు ఇద్దాం.
అదే అదే తగ్గించి ఇస్తావు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. తొలిచూరుది ఇది. 65 చెప్పిన తగ్గించిస్తా అంటాడు. ఈ సైజు ఉంది దూడ. ఇవన్నీ అనగారి దూడలు, ఇవన్నీ ఆడికిడుకునే అనగారి. ఓకే, ఇదేన్ని ఇస్తాయి పాలు?
ఈ పూట కారిస్తుంది.
పూటగారు ఇస్తా. ఇదేం ధర ఉంది?
దీనికి 65 చెప్పిన. లేక దూడ దూడ ఆడిదే.
లే ఇదే అదేనా? 65 చెప్పినావా? ఇది రాగు మాత్రం పెద్ద సైజు ఉందండి.
65 చెప్పిన, రైతున్నట్టు ఇద్దాం. మళ్ళీ రెండో అయితేనే ఇది సెకండ్ అయితే తీసుకొస్తాం.
ఇది రెండో అవుతున్నా మూడో అవుతున్నా? ఇది రెండో అవుతున్నాయినా? సెకండ్ లాక్టేషన్ తీసుకొస్తారు ఎక్కువ. ఓకే ఓకే అన్న, 65 చెప్పినావా ఇది? ఓకే అన్న. జెర్సీ అండి, మంచి సైజు ఉన్నాయి ఆవులు అయితే. ఇవన్నీ మీయేనా? నాలుగు ఆవులు?
మావే ఈ ఆరు ఆవులు మావే.
ఓకే, ఈ ఆరు ఆవులు మీయేనా?
మావే.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు ఇది కూడా మీదేనా? ఇది కూడా జెర్సీ క్రాస్ ఉన్నట్టుంది ఇది కూడా. ఓకే, ఎన్నో అయితేనే ఆవు ఇది? ఎన్నో ఐదు ఆవు ఇది? రెండో అయితేనేనా? రెండో ఐదు. పాలెన్ని ఇస్తుంది ఇది?
చూంది.
పాలెన్ని ఇస్తుంది?
10 10 అవుతుంది.
10 10 20 లీటర్లు ఇస్తారా? పాల గ్యారంటీ ఇస్తారా? ఏం ధర ఉందా మరి?
86 చెప్తాను.
86 86, అదే 86,000, 86,000 చెప్తున్నా అండి.
86.
పూటకు 10 లీటర్లు ఇస్తా అని చెప్తాడు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ రేట్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. 86,000. ఈ పెద్ద ఏముందన్న జెర్సీ ఇది? ఇదేం రేట్ ఉంది ఇది పెద్ద?
84.
84. సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ ఇది?
చికెన్.
సెకండ్ ఏనా? పాలన ఇస్తుంది ఇది కూడా?
ఇది కూడా 8 8 అవుతుంది.
ఇడిందా?
చూల్దు.
చూడుది. అదే అందరూ మ్యాక్సిమం ఎంత తీసుకుని వచ్చింది?
75 అయితే ఇస్తాం లాస్ట్.
75కి ఇస్తారు లాస్ట్ ఫైనల్. 75,000 చెప్తాను అండి. ఖచ్చితంగా మనకు ఈ వారం 10 రోజుల టైం ఉందా? మనం బేరం చేసుకుంటే తగ్గుతుంది అంటే యాభైనా ఏదైనా మనం భయాన్ని పెట్టి మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు. ఓ 10,000 5,000 అటు ఇటు ఖచ్చితంగా అవుతుంటుంది, బేరం అనేది ఉంటుంది. ఈ సైజు ఉన్న యావలు అయితే బేరం అనేది వచ్చింది అన్న దగ్గరికి. అటు ఆయన ఈ ఆరు అతని ఆవులు పెద్ద సైజు ఆవులే ఉన్నాయి.
అన్న ఇది లోకల్ ఆవు, ఇది లోకల్ జెర్సీయా?
ఇక్కడ పుట్టింది జెర్సీ కాదు, హెచ్ఎఫ్ఏ కానీ ఇక్కడ లోకల్లో పుట్టింది,
లోకల్ హెచ్ఎఫ్, మన క్రాస్ బ్రీడ్ అన్నట్టు.
మన వాతావరణం బట్టి.
ఓకే, ఇది అన్న ఇది లాగా అదేనా?
ఏంది అదే లాగా
ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అన్న?
పాలు ఎన్ని అవుతాయి?
8 అవుతున్నాయా? ధర ఏం చెప్పినావు అన్న?
50 చెప్పిన.
55 చెప్పినావా? 8 లీటర్ల పాలు ఇస్తున్నట్టు అండి. సెకండ్ లాక్టేషన్ అయినా, రెండో ఈత. ఈ సైజు ఉందండి ఆవు అయితే, మన లోకల్ టైప్ ఉంది ఆవు అయితే ఈ సైజు ఉంది. ఎంత 55 చెప్పినావా? 55 చెప్పిండండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. సైజు మాత్రం ఈ రకంగా ఉంది. రైట్ అయితే ఉందండి ఆవు అయితే, దాని లాగా ఎక్కడ ఉంది. పాల గ్యారంటీ ఇస్తారా అన్న?
గ్యారంటీ అంటే మేము నేనేం చెప్తాను అంతే.
నువ్వు ఇన్ని చెప్తున్నావు. అదే అదే. ఓకే ఓకే అన్న. బిగ్ సైజ్ ఆవు అండి, చాలా పెద్దగా ఉంది ఆవు అయితే, చాలా పెద్దగా ఉంది అన్న. ఇది ఎన్నో ఐదు ఆవు అనేది? మూడో ఐదునా? ఆవు మాత్రం బాగా హైట్ ఉంది, హైట్ ఉంది, పొడుగు ఉంది. ఇది ఈ సైజు ఉందండి. దాని పొదుగు కూడా పెద్దగా ఉంది. లాగ దీనిదేనా? తరిపి ఎన్ని ఇస్తుంది అన్న పాలు? ఇది 8 ఇస్తుందా? పూట 4 ఇస్తుందా?
లేదు, పూటకి
పూటకి 8 లీటర్ పాలు ఇస్తుందా? ఓకే, ఈ సైజు ఉందండి, పెద్ద సైజు ఆవు. ఏం ధర అయిపోయినావు అన్న?
75, 70.
85, 75, 75,000 చెప్పిండండి. పూటకి 8 లీటర్ పాలు ఇస్తుంది అంటుండు. ఈ సైజు ఉంది ఆవు అయితే, హైట్ అయితే బాగుంది ఇది. ఓకే, 75,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే ఫైనల్ ఏమొస్తుందా అన్న? ఏమి పెడతావు అన్న మరి ఫైనల్గా?
ఫైనల్గా 70, 70, 68.
65, 70, 65, 68.
అలా.
ఓకే, ఏదైనా ఖచ్చితంగా ఓ 10,000 డిఫరెంట్తో చెప్తున్నారండి బేరం. ఏదైనా మనం చూసి తీసుకుంటే బేరం భయాన్ని పెట్టి మాట్లాడితే ఇంకా తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. పెద్దగా ఉందండి, పెద్ద సైజు ఆవు, మన లోకల్ టైప్ ఆవు, హెచ్ఎఫ్ క్రాస్ ఉంది ఇది కూడా. బాబు ఏం ధర చెప్పినావు ఆవు ఇది?
60, 60,
60,000 చెప్పినావు, 65 చెప్తున్నావు.
65 చెప్తాను.
ఓకే, 65 చెప్తున్నావు. అతను ఇప్పుడు ఆ బాబు ఎంత అడిగిండే?
ఆయన 50.
45 అడిగిండా? 65 చెప్పిండండి. సెకండ్ లాక్టేషన్. పాలు ఎన్ని ఇస్తే?
7.
7 విన్నావా? అంటే పూటకేడా? పూటకేడు ఇస్తా? సెకండ్ లాక్టేషన్ చెప్తుండు, పూటకి 7 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండు. 65 చెప్పిండు. కస్టమర్ ఏమో, రైతు ఏమో 45-50 వేలకు అడిగింది దీన్ని. ఈ సైజు ఉంది ఆవైతే జర పొడుగు పెద్దగా ఉంది. ఓకే బాబు, వెక్కంట మీది? ఓకేనా. సబ్స్క్రైబ్ చాలామంది అడుగుతున్నారండి, దూడల వీడియోలు ఉంటే పెట్టమని. కాకపోతే దూడలు వస్తలేవండి, మొత్తం ఆవులే వస్తున్నాయి ఇళ్ళకి. సూడి ఆవులు లాగలు ఉన్నాయి బాబీజీ వస్తున్నాయి మొత్తం. దూడలు అయితే వస్తలేవు, మొత్తం మార్కెట్ అంతా వస్తలేవు. ఈ రకంగా ఉందండి మార్కెట్. ఇవాళ కొద్దిగా జెర్సీ ఆవులు ఎక్కువ కనబడుతున్నాయి, హెచ్ఎఫ్ తక్కువ కనబడుతున్నాయి. జెర్సీ బాగున్నాయి.
అన్న ఎన్ని రోజుల వరకు ఇంత లేట్ ఉన్నట్టుంది కదా ఆవు ఇది?
లేట్ ఉందన్న, 15 20 రోజులు.
20 రోజులు లేట్ ఉందా? ఎన్నో లాక్టేషన్ అనేది? ఎన్నో లాక్టేషన్?
నాలుగు.
నాలుగో లాక్టేషన్, నాలుగో ఈత.
నాలుగు.
నాలుగో ఈత. పాలనిస్తాను ఆవు ఇది?
8-9 లీటర్ ఇస్తుంది.
పూటకు పూటకు 8 లీటర్లు ఇస్తుంది.
పూట.
ఆహా, ధర ఏం చెప్పినావు అన్న మరి ఇది రేటు?
ధర 70 అంటున్నాను.
70,000 చెప్పడం జరుగుతుందండి. ఈ సైజు ఉంది ఆవు, నాలుగో ఐదు ఆవు అని చెప్తుండు. పూటకి 8 లీటర్లు గ్యారంటీ ఇస్తా అంటుండు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కదండి, మనం మాట్లాడుకుంటే తగ్గేది లేవు. పొద్దు కూడా పెద్దగా ఏం లేదు కనుక లేట్, బాగానే లేట్ అయ్యేటట్టుంది కదా.
బాగా లేట్ ఏం లేదు అన్న.
20 రోజులు ఇంతదా?
20 రోజులు అవుతుంది. నేను రోజు 2 రోజులు ముందే ఇచ్చి పెట్టేసి
అంతేనా? ఓకే ఓకే అన్న, గ్యారంటీ ఇస్తారా పాలకు?
గ్యారంటీ ఇస్తాను.
ఓకే అన్న, ఇది కూడా మీదేనా? ఇది కదా, ఓకేనా. 75,000 చెప్పిండండి. ఇంతమంది మనం అడిగిన రేట్ అది 75,000 చెప్పిండి. ఇది సైజు మాత్రం ఈ రకంగా ఉన్నది. అవుతుందా బేరం? అవుతుందా బేరం? అవుతుందా? Okay okay. Pure HF అండి, సైజు మాత్రం పెద్దగా ఉంది. ఇది హెచ్ఎఫ్, ప్యూర్ హెచ్ఎఫే కదా? అదే అదే, ఓకే ఓకే, ప్యూర్ హెచ్ఎఫ్ అండి. ఈ సైజు ఉంది, హైట్ బాగుంది. ఏం ధర చెప్పినావు దానికి?
95.
95,000 చెప్తున్నావు. ఎన్నో లాక్టేషన్ ఇది? ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండో ఈతనేనా? 95,000 చెప్తున్నా అండి. రెండో ఈత ఆవని చెప్తుండ్రు. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
20.
20. పూటకు 10 లీటర్లు ఇస్తుంది. గ్యారంటీ ఇస్తా పాలకు? పాలకు కూడా గ్యారంటీ ఇస్తా అంటున్నాండి. పూటకు 10 లీటర్లు పాలు ఇస్తా అని చెప్తుండ్రు. ఈ సైజు ఉంది ఆవైతే. ఎన్ని రోజులు అవుతుందా అన్న? 15 రోజులు పడుతుందా? 15 రోజులు అవుతుందా అని చెప్తున్నాండి. పూటకు 10 లీటర్లు ఇస్తా అంటాడు. 90,000 చెప్పిండు. 95. మనం మాట్లాడుకుంటే తగ్గుతుందండి. 10-15 వేలు డిఫరెంట్ తోటే ఉంటాయి ఖచ్చితంగా ఆవులు. ఈ సైజు ఉన్న ఆవు అయితే హెచ్ఎఫ్ జెర్సీ, సారీ హెచ్ఎఫ్ మన జెర్సీ ఆవండి, హెచ్ఎఫ్ కాదు జెర్సీ సారీ. ఈ సైజు ఉంది ఆవు అయితే. దానికి ఒక ల్యాగ్ కూడా ఉంటుంది. తమ్ముడు ఏం రేట్ చెప్పినావు ఆవు ఇది? 65,000 చెప్పినావు. ఎన్నో అయితే ఇది? మూడో అయితేనా? పాలు ఎన్ని ఇస్తుంది? 11. పొద్దు మాపు కలిసి, పొద్దు మాపు కలిసి 10-11 ఇస్తా అని చెప్తుందండి. ఈ సైజు ఉంది అయితే ఆవు అయితే మూడో అయితే అని చెప్తుండు. ధర ఏం చెప్పినావు తమ్ముడు? ధర 65, 65,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయి. 10-11 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండు. పొద్దు మాపు కలిసి 65 చెప్పడం జరిగింది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. చెట్ల కింద మాత్రం హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు చెట్ల కింద ఉంటాయండి. రోడ్డు పక్క పంట ఉంటాయి ఇవి. రామవరం రోడ్ ఇది.
హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు బాగా వచ్చినాయండి ఈ వారం. సారీ, జెర్సీ ఎక్కువ వచ్చినాయి, హెచ్ఎఫ్ తక్కువ వచ్చినాయి. ఈ సైజు ఉన్నాయి. మంచి ఆవులు వచ్చినాయి ఈ వారం. జెర్సీ ఎర్ర ఆవులు అండి, జెర్సీ అండి, జెర్సీ బాగా వచ్చినాయి. ఇక్కడ లాస్ట్ ఎడ్లు జరుగుతాయంటే ఎడ్ల వీడియో తీద్దామంటే వాళ్ళు సరిగా రేట్లు చెప్పడం లేదు, అందుకే వీడియో తీయలేకపోతున్నారు. ఎడ్లే మన సబ్స్క్రైబ్ చాలామంది అవుతారు ఎడ్ల వీడియో తీయమని, సరైన రేట్లు చెప్పడం లేదండి.